దేవుని నామమునకు స్తోత్రం. ఈనాటి ధ్యానాంశము కనానులో కరువు ఉన్నది, ఐగుప్తులో ధాన్యం ఉన్నది, చివరి భాగం అండి. ఆది కాండము నలభై రెండు అధ్యాయం ఒకటో వచనము ఐదో వచనము. ఇప్పటివరకు కూడా ఆధ్యాత్మిక విషయాలు దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రం అండి. ఈ చివరి దినమున ఆది కాండం నలభై ఐదో అధ్యాయము నాలుగో వచనము చివరి భాగం, ఐదో వచనము చివరి భాగంలో, అప్పుడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపుని నేనే. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. దేవుడు యోసేపును అంతకంతకు వర్ధిల్లింపచేసెను. దేవుని ప్రణాళికలో ఉన్న యోసేపును జీవితమును ఎవరూ మార్చలేరు. మన విషయంలో కూడా మనమైతే ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటాము, స్నేహితులకు చెప్పుకుంటూ ఉంటాము. అన్నలారా, ఆంటీలారా, అక్కలారా, దర్శనం వచ్చింది కానీ ఇంతవరకు నెరవేరలేదని చెప్పుకొని చాలా బాధపడుతూ ఉంటాము. ఎన్నో అవమానాలు పడ్డాము, ఆర్థిక ఇబ్బందులు పడుతూనే ఉంటాము, ఎవరు సహాయం చేయడం లేదు, బాధపడుతూ బాధ బాధపడవద్దు, దేవుడే తప్పకుండా ఆశీర్వదిస్తాడు అని ఓదార్చుచూ ఉంటారు. శ్రమ వేరు, తృణీకారము వేరు. కుటుంబములలో ఒంటరిగా అవ్వకుండా ఆశీర్వాదము మొదలవ్వదు. మన అందరికీ దూరమైనప్పుడు, మనమందరము అందరికీ దూరమైనప్పుడు, అందరూ మనల్ని దూరంగా ఉంచుతున్నప్పుడు దేవుడు మన యొద్దకు వచ్చి మనతో మాట్లాడతాడు. మనకి ఆయన దర్శనము నెరవేరుస్తూ ఉంటాడు. మనలో ప్రార్థన మంటలో చెలరేగాలి. అప్పుడు ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి. ఆశీర్వాదములు ఎలా మొదలవుతాయి? దేవుని జ్ఞానం కలిగి దేవుని ప్రణాళిక అమలు చేయగలిగితే, దేవునితో మన సహవాసము పెంచగలిగితే, అప్పుడు మనపైన ఉన్న దేవుని ప్రణాళిక దర్శనము నెరవేరినట్లు దేవుడు మొదలు పెడతాడు. ప్రస్తుతం యోసేపులలాగా కొందరు గోతులో ఉన్నారు, కొందరు చెరలో ఉన్నారు, కొందరు బానిసలుగా అమ్మపడుతున్నారు, కొందరు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు. గోతులో ఉన్న వారికి కాస్త దూరముగాను, చెరలో ఉన్న వారికి కొంచెం దగ్గరగాను సింహాసనం ఉంది. దేవుడు ఆశీర్వాదం కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకు ఎక్కువగా దేవుని యందు భయ భయము భక్తి కలిగి ఉండాలి అన్నదే దేవుని కోరిక. సింహాసనం అనే ఆశీర్వాదం ఉంది తప్ప అసలు లేకుండా లేదు. దేవుడు ఆశీర్వాదం ఇవ్వడానికి ఆకాశపు వాకిళ్ళని విప్పి ఆశీర్వాదం కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ యోసేపువి నీవు, నేను, మనమే. ఎందుకు కాకూడదు? నమ్మిన వారికి ఆశీర్వాదము ఆపగలిగిన వాడు కాదు కదా. దేవుడు మన పక్షంలో ఉండక మనకు విరోధి ఎవరు? గుండెపై చే పెట్టి చెప్పుకోగలిగిన వాడు యోసేపు. ప్రభు కృపను బట్టి మనము యోసేపులము ఉండాలి. ప్రభు ఏర్పాటును బట్టి మనము యోసేపులము. అతి సమీపములో మనము సింహాసనమునకు చేరబోతున్నాము. ప్రస్తుతము ఆ ప్రయాణంలో ఉన్నాము. అనుదినము ధైర్యముగా ప్రయాణము కొనసాగించుదాము. ప్రభువునందు విశ్వాసం వృద్ధి చేయుదాము. ప్రభువు మనలను కోరుకున్న మనకు ఏర్పాటు చేసిన స్థానములకు మనము చేద్దాము. అందుకు ఆత్మవశము అవ్వడానికి ప్రాణాత్మ దేహములను ఆత్మవశములుగా గోతులో పడ్డాము కాబట్టి సింహాసనం ఎక్కబోతున్నాము యోసేపుల వలె. నీవు నీవు చేసిన ప్రార్థన ఆలకించి దేవుడు నీ మీదకి జ్ఞానాత్మ శక్తి పంపబోచున్నాడు. దేవుడు అకస్మాత్తుగా సింహాసనము ఫరో ప్రక్కన వేయబోచున్నాడు. నీ ప్రార్థనలకు నీవు మంచి భవిష్యత్తు నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ నుండి జ్ఞానవాక్కులు రావాలి. రాజులకు జ్ఞానవాక్కులు చెప్పే జ్ఞానము నీలో రావాలి యోసేపు వలె. అందుకు నీవు అభిషేకంతో నింపబడాలి. యోసేపు మీద ఎంతమంది పగబట్టారు? పది మంది అన్నలు నీ మీద పగబట్టారా? పోతీఫరు భార్యకి కోపము, పగ, ద్వేషమేనా? నీ మీద మిథ్యానువర్తకులు ఏకమై డబ్బులు పెట్టి నిన్ను కొన్నారా? లాభానికి వేరే వారికి అమ్మివేశారా? ఎంతమంది ఎన్ని పగ ద్వేషములతో ఉండినా నీ సింహాసనము ఎక్కకుండా ఆపలేరు. కారణం, దేవుడు యోసేపు తోడుగా ఉన్నట్టు నీకు తోడుగా ఉన్నారు. యోసేపు యూదా గోత్రపు సింహమును మోస్తూ ఉన్నాడు, అనగా యేసుక్రీస్తుని. యోసేపు రాజాది రాజైన యేసును మోస్తూ ఉన్నాడు. యోసేపు దేవుని ప్రతినిధిగా నిలబడుచున్నాడు. యోసేపు యోసేపు నాకు దేవుడు తోడుగా ఉండుట చేత నిజశక్తి కలిగి సింహాసనము యోసేపుదే వశం కాగలుగుతుంది. బలహీనుడుగా త్రోయబడ్డాడు, శక్తివంతుడుగా అయ్యాడు. శక్ శక్తిహీనుడుగా గోతులో త్రోసివేయబడ్డాడు. శక్తివం శక్తివంతుడుగా అధికారంలో ముందు నిలబడ్డాడు. ఏమి లేనివాడుగా ఆ ఆ దేశ అధికారి ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు ధాన్యము అమ్మబోచున్నాడు. మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేరబోచు నెరవేర్చబోచున్నాడు. నీవు జనుల ఆకలి తీర్చబోచున్నావు. నీ సహోదరుల సంచులను నింపబోచున్నావు. నీ కన్న తల్లిదండ్రులను ఘనపరచబోచున్నావు. రాజ్యము నీ చేతులు పెట్టబోచున్నాడు దేవుడు. సింహాసనం అధిష్ఠించబోచున్నావు. ఎందుకంటే దేవుని కృపలో ఆయన ప్రణాళికలో ఈ కరువు కాలానికి నియమింపబడిన యోసేపువి నీవే. పోతీఫరు భార్య నిందలు వేసింది కాబట్టి నీవు ఆ ఇంట్లో ఉండకూడదు. సింహాసనం ఎక్కాలి. సింహాసనం అధిష్ఠించడానికి దేవుడు నిన్ను అవమానపరిచాడు ఆ ఇంట్లో. అందుకే ఆ నింద ఆ నింద నుండి ఏదో విధంగా బయటకు వచ్చేయాలి. దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చేస్తాడు. ఆ నింద లేకపోతే నీవు అక్కడే ఉండిపోతావు. ఆ స్థానం ఇవ్వడానికే దేవుడు నిన్ను అవమానపరిచాడు. ఆ ఇల్లు చివరకు చేరేది కాదు కదా, చివరి వరకు ఉండేది ఆ ఇంట్లో కాదు కదా. నిన్ను అమ్మేసిన వారికి నష్టమే కానీ నీవెప్పటికీ యోసేపువి, అధికారివి, సింహాసనం చేరిన వాడివి, జైల్లో ఉన్న నాయకుడవు నీవు. ఇప్పుడు యోసేపు ఎక్కడ అడుగు పెట్టినా జయమే. అసలు పొజిషను ఫరో వేసిన సింహాసనము రాజరికము.
అసలు అది అసలైన రాజరికం ఇంకా రాలేదు కదా. బహుశా ఈ శ్రమలలో అక్కడికి మోసుకెళ్తుందేమో. దారుణం తట్టుకోలేకపోతున్నావా? కన్నీటిలో కొట్టుకుని పోతున్నావా? ఎంత కొట్టుకుని పోయినా సముద్రంలో కలవవు కదా. ఫరో సింహాసనం దగ్గరికే తేలతావు. అన్నదమ్ములు అసూయ కానీ, వ్యాపారస్తుల దురాశ కానీ, పెద్దవాళ్ళ కల్మషత్వం కానీ, దేశాన్ని దేశాధినేతల కుట్రలు కానీ యోసేపుని గమ్యం చేరకుండా ఆపలేవు. కారణం, యోసేపు వెనుక దేవుని ప్రణాళిక ఉన్నది. చదువు, బలము, డబ్బు, బలగము, అనుభవము ఏది లేకున్నా, ఓ చిన్ననాటి జ్ఞాపకం తప్ప యోసేపులో ఏ సుఖము లేకున్నా దేవుడు ఒక్కడే యోసేపు వెంట ఉండి ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయం రెండవ వచనం ప్రకారం నడిపిస్తూ, ధైర్యపరుస్తూ, అభివృద్ధిపరుస్తూ ఉన్నాడు. కాబట్టి యోసేపులను అమ్ముకొను అమ్ముకోకండి. నిన్ను కాపాడగలిగిన వాడు, నిన్ను కాపాడువాడు యోసేపు లాంటి వాళ్ళు. ఆస్తులు, బంగారము, రహస్య నిధులు ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. ఏ రాజు ఏ నరుడు సేనాబలం చేత తప్పించుకొనజాలడు. యుద్ధ దినమందు ఆయుధములు ఆయుధములు సైన్యము రక్షణ, కానీ యెహోవా రక్షణ ఆధీనము ఆధీనంలో ఉన్నది. నిన్ను కాపాడుటకు గలి నిన్ను కాపాడగలిగే వారిని కాపాడుకో. ఎగిరిపోతున్న కోట్ల రూపాయలు యోసేపుకు ఇవ్వవా? భవిష్యత్తులో వారిని కాపాడేది, పోషించేది ఎవరు? యోసేపుని. కానీ వారు ఏం చేశారు? అమ్మి వేసుకున్నారు. ఇటువంటి యోసేపులు నమ్ముకొనకుండా కష్టకాలంలో, శ్రమల కాలంలో యోసేపు దగ్గరకు వచ్చి ఆహారం తినేవారముగా ఉండడానికి నిన్ను, నన్ను, మనలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి అనేక ఆత్మీయ విషయాలు ఈ విషయంగా దే దేవుడు నేర్పించినందుకు దేవానికి వేలాది స్తోత్రములు. కాబట్టి యోసేపు లాంటి వారు అమ్ముకొనకుండా, వారి మీద ద్వేషం పెంచుకోకుండా, వారి మీద ప్రేమ పెంచుకొని వారిని చేరతీయగలిగితే యోసేపులు రేపు మనకి అవసాన కాలంలో అటువంటి వారే ఆశీర్వాదంగాను మనల్ని పోషకులుగాను దేవుడు ఏర్పరచును కాక. ఆమేన్.